Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు మరియు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ప్రియమైన వర్లరా, మరి దేవుడు లక్ష్య పెట్టే దేశము మీద ఆ దేవుని కన్నులు సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ఉంటాయండి. ప్రియమైన వర్లరా, నిజమే. మరి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా ప్రభువు మనల్ని లక్ష్య పెట్టే వారిగా మనము జీవించాలి. ఎప్పుడైతే దేవుడు మనల్ని లక్ష్య పెడుతున్నాడో మా ఆయన కన్నులు ఎల్లప్పుడూ కూడా మనల్ని చూస్తూనే ఉంటాయి. దేవుని యొక్క చూపు మనమైపు ఉంటే గనక మనం ఎల్లప్పుడూ కూడా సమృద్ధిగా, సంతృప్తిగా, సంతోషముగా, సమాధానముతో ఉండగలుగుతాం. కావున దేవుని కన్నులు మనపైన ఉండునట్లుగా ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా దేవుని యొక్క కనుచూపు మనపైన ఉండునట్లుగా ఆ ప్రభువుని వేడుకోవాలండి. ప్రియమైన వర్లరా, ఒకసారి ఆలోచించండి. కనాను దేశము అంటే సామాన్యమైనది కాదు, ఎంతో ఫలింపు కలిగిన దేశమండి. అందుకనే ఇశ్రాయేలు ప్రజలని దేవుడు ఆ యొక్క దేశానికి, ఆ ప్రాంతమునకు నడిపించడానికే మోషేని పంపించి ఉన్నాడు. కావున మరి దేవుని కన్నులు మనపైన ఉండునట్లుగా ఎల్లప్పుడూ కూడా ఆయనకి ప్రార్థన చేయాలి. అంతేకాదు, ఆ ప్రభువుని ఎల్లప్పుడూ ప్రేమించాలి. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో ఆయనని మనం ప్రేమించేవారిగా ఉండాలి. అంతేకాదు, ఆయన యొక్క ఆజ్ఞలను జాగ్రత్తగా మనము గైకొనాలి. ప్రియులరా, ఒకసారి ఆలోచించండి. దేవుని కనుచూపు చాలా ప్రాముఖ్యము. ఆయన కనుచూపు మన మీద ఉంటే ఏ అపవాది క్రియలు మనల్ని ఏమి చేయలేవండి. కావున దేవుడు లక్ష్య పెట్టే సంవత్సరముగా ఉండునట్లుగా, మరి ఆయన కనుచూపు ఎల్లప్పుడూ మన మీద ఉండునట్లుగా ఎల్లప్పుడూ కూడా ఆయనకి ప్రార్థన చేస్తూ, ఆయనను ప్రేమిస్తూ, ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనే వారిగా ఉంటూ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా దేవుని మాట వినేవారిగా ఉండాలి. దేవుని యొద్ద నుంచి ఎన్నో నూతనమైన మేలులు, నూతనమైన ఆశీర్వాదాలు పొందుకుంటూ ఎల్లప్పుడూ కూడా దేవుని ఎదుట ఒక బలమైన సాధనముగా వాడబడాలి. కావున ఈ సంవత్సరం ఇచ్చిన ఆ దేవాది దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి.
దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.